మత్స్యకార కుటుంబాల జీవనోపాధి ప్రమాణాలను పెంచే దిశగా వారిలో సాంకేతికతతో కూడిన వృత్తి నైపుణ్యాన్ని పెంచే మత్స్య సంపదకు మార్కెట్ సౌకర్యం కల్పించడం జరుగుతుందని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి పేర్కొన్నారు. గురువారం ప్రపంచ మత్స్య దినోత్సవం సందర్భంగా ధవళేశ్వరం కాటన్ బ్యారేజ్ సమీపంలో కలెక్టర్ అధికారులతో కలిసి 35 లక్షల చేప పిల్లలను గోదావరి నదిలో వదిలారు. తొలుత కలెక్టర్ పి ప్రశాంతి మత్స్యకారుల సంఘాల ప్రతినిధులు, మత్స్యకారులకు, ప్రజలకు శుభాకాంక్షలు తెలియజేశారు. ఆమె మాట్లాడుతూ మత్స్య సంపదను పెంపొందించే దిశగా పారిశ్రామిక అభివృద్ధి కోసం ఆక్వా సంబంధిత పరిశ్రమలు, మత్స్య ఉత్పత్తుల ఎగుమతులు ఆధారిత వాటిపై దృష్టి పెట్టాలని పేర్కొన్నారు. మత్స్యకారుల్లో వృత్తి నైపుణ్యం పెంచే విధంగా చర్యలు చేపట్టాలన్నారు. మత్స్యకారులు వేటాడి తీసుకొచ్చిన మత్స్య సంపదను మెరుగైన ఫలితాలు సాధించే విధంగా అప్గ్రేడ్ చేస్తూ మార్కెట్ సౌకర్యాన్ని కల్పించే విధంగా చర్యలు చేపట్టాలని పేర్కొన్నారు. ఇందుకు సంబంధించి ఆయా విద్యా సంవత్సరంలో కొంతమంది విద్యార్థులకు ఆక్వా ఉత్పత్తుల పట్ల మరిన్ని మెలకువలు నేర్పాల్సిన ఆవశ్యకత ఉందన్నారు. జిల్లా మత్స్యశాఖ అధికారి వి కృష్ణారావు మాట్లాడుతూ సుస్థిరమైన మత్స్య సాగు రోజురోజుకి తగ్గుతున్న తరుణంలో సహజ వనరుల్లో మత్స్య సంపదను ఏ విధంగా కాపాడుకోవాలనే మెలకువలు నేర్చుకోవాలన్నారు. MSc aquacultural and zoology, BOC commercial aquaculture విద్యార్థులు చదువుతో పాటు ఫీల్డ్లో చేప పిల్లల ఉత్పత్తి, పెంపకంలో శిక్షణ పొందిన 75 మంది విద్యార్థులకు ధృవపత్రాలను కలెక్టర్ అందజేశారు. తహసీల్దార్ PV Kumar, MPDO Srinivasarao, DFCS M Satyababu, arts కళాశాల ఫ్యాకల్టీ కె దుర్గారావు, రవితేజ, రఘువీర్, విద్యార్థులు, మత్స్యకార సంఘాలు ప్రతినిధులు పాల్గొన్నారు.
ప్రతి సంవత్సరము November 21 World Fisheries Day చేస్తూ ఫిషరీస్ ద్వారా ఎంతమంది అంటే మత్స్యకారుల కుటుంబాల్లో ఎన్ని ఉన్నాయి, వాళ్ళ లైవ్లీహుడ్స్ ఇంప్రూవ్ చేయడానికి మనం ఏమే కార్యక్రమాలు చేసుకోవచ్చు, అలానే మత్స్య సంపదని పెంచుకోవడానికి మన రాష్ట్రంలో ఏ ఏ వనరులు ఉన్నాయి, అలా పెంచాలి అంటే ఏమి చేయాలి, అలానే మనకి మత్స్య సంపదని పెంచుకుంటూ వెళ్ళేటప్పుడు ఇండస్ట్రీ ప్రాస్పెక్ట్స్ ఏమున్నాయి, ఆక్వా రిలేటెడ్ ఇండస్ట్రీ ఇండిజినస్గా ఏమున్నాయి, అలానే ఎక్స్పోర్ట్ ఓరియంటెడ్గా ఏమున్నాయి, ఈ మూడు కార్యక్రమాలు చేస్తూనే వాళ్ళలో స్కిల్ ఇంప్రూవ్ చేయాలి అని అంటే మత్స్యకారులతో పాటుగా మత్స్యకారులు వేటాడి తీసుకొచ్చిన మత్స్య సంపదని కూడా మనం బెటర్గా మనం అప్గ్రేడ్ చేసి మార్కెట్ చేయాలి అని అంటే మనం అవలంబించాల్సిన పద్ధతులు ఏంటి అని దానికి సంబంధించిన అకాడమిక్ క్వాలిఫికేషన్స్ కూడా మనం ఇంప్రూవ్ చేసుకుంటూ మరికొందరు విద్యార్థులను కూడా తయారు చేసే ఉద్దేశంతో చాలా ఆస్పెక్ట్స్ని మనం మిళితం చేసుకుంటూ ప్రతి ఇయర్ కూడా ఈ కార్యక్రమాన్ని మనం చేయడం జరుగుతుంది.
సుస్థిరమైనటువంటి మత్స్య సాగు చేయాలి, మత్స్య పరిశ్రమ పెరగాలని. మనకి రోజు రోజుకి మత్స్య సంపద అనేది తగ్గుతుంది.
సహజ వనరులు, ఆ సహజ వనరుల్లో మత్స్య సంపదని మనం ఎలా కాపాడుకోవాలి, అలాగే రోజు రోజుకి మనకి వాతావరణంలో మార్పులు వస్తున్నాయి. ఈ మార్పులకు అనుగుణంగా మనకు వృత్తి నైపుణ్యాలు, మనం చేసేటటువంటి పని నైపుణ్యాన్ని, కొత్త టెక్నాలజీని అందిపుచ్చుకుని ఎలాగ చేసుకోవడం ద్వారా మన జీవనోపాధి అలాగే కొనసాగుతూ మెరుగుపరుచుకోవడానికి అవకాశం ఉంటుందన్న దాని మీద మనం వీటన్నిటిని గుర్తు చేసుకోవడానికి వీలుగా ఈ 27వ తారీఖు నవంబర్ని ప్రపంచ మత్స్యకారుల దినోత్సవంగా జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.